హాయ్ వ్యూవర్స్, ఇది అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఇది బ్యాంకుకి సంబంధించిన వీడియో. ముఖ్యంగా ఇటీవల కాలంలో దాదాపు అన్ని బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఫైన్ వేస్తున్నాయి. సో మినిమం బ్యాలెన్స్ ఎంత కొంత మినిమం రెండు వేలు, కొన్ని బ్యాంకులు ఐదు వేలు వరకు కూడా ఉన్నది. సో ఆ బ్యాలెన్స్ లేకపోతే మన దగ్గర నుంచి ఫైన్ వసూలు చేస్తున్నారు. దీంతో చాలామంది వినియోగదారులు, ముఖ్యంగా మధ్యతరగతి పేదవాళ్ళు మాత్రం మినిమం బ్యాలెన్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వారందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుతం ఐదు బ్యాంకులు ఎలాంటి బ్యాలెన్స్ లేకుండా, మినిమం బ్యాలెన్స్ లేకుండా సేవింగ్ అకౌంట్స్ ఇస్తున్నాయి. ఆ బ్యాంకులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. దాదాపు ఎక్కువ బ్యాంకులన్నీ మినిమం బ్యాలెన్స్ కంపల్సరీ అడుగుతున్నాయి. మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఖచ్చితంగా ఫైన్ వేస్తున్నాయి. కానీ కొన్ని బ్యాంకులు తాజాగా ఈ మినహాయింపును ప్రకటించాయి. తాజాగా కొన్ని బ్యాంకులు తీసుకున్న ఈ నిర్ణయం అకౌంట్ హోల్డర్స్కి ఖచ్చితంగా ఊరటనిస్తుందని చెప్పాలి. అంటే ఎలాంటి మినిమం బ్యాలెన్స్ లేకుండా సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకునే బ్యాంక్ ఖాతాలు ఏవన్నీ ఇప్పుడు ఒకసారి చూద్దాం. తాజాగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ తమ సేవింగ్ అకౌంట్లో ఎలాంటి మినిమం బ్యాలెన్స్ లేకపోతే వేసే పెనాల్టీలను ఎత్తివేస్తున్నామని ప్రకటించింది. జూలై ఒకటి నుంచి ఇది అమల్లోకి వచ్చింది. మహిళలు, రైతులు, పేదవారికి ఉపయోగపడుతుందని ఈ నిర్ణయం తీసుకున్నట్టు బ్యాంకు ప్రకటించింది. అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా ఎలాంటి ఆందోళన లేని సేవింగ్ అకౌంట్ను అందిస్తున్నామని ప్రకటించింది. ఇకపై తమ బ్యాంక్ అకౌంట్లో ఎలాంటి బ్యాలెన్స్ లేకపోయినా ఫైన్ వేయమని ప్రకటన విడుదల చేసింది. రెండో తారీఖుని ప్రకటన విడుదల చేసింది. ఆ రోజు నుంచి ఈ నిర్ణయం బ్యాంక్ ఆఫ్ బరోడాలో అమల్లోకి వచ్చింది. ఇదే జాబితాలో ఇండియన్ బ్యాంక్ కూడా చేరింది. అయితే ప్రస్తుతం అమల్లో లేదు, కానీ జూలై ఏడో తేదీ నుంచి మినిమం బ్యాలెన్స్ ఫైన్ ఎత్తివేస్తున్నామని ఆ బ్యాంక్ ప్రకటన విడుదల చేసింది. జూలై ఏడవ తేదీ నుంచి అన్ని సేవింగ్స్ ఖాతా పైన మినిమం బ్యాలెన్స్ ఫైన్ ఎత్తివేస్తున్నామని ఆ బ్యాంక్ ప్రకటన విడుదల చేసింది. అలాగే కెనరా బ్యాంక్ కూడా ఈ ఏడాది మే నుంచే దీన్ని అమలు చేస్తుంది. అన్ని సేవింగ్ అకౌంట్స్ మీద మినిమం బ్యాలెన్స్ ఛార్జీలను ఎత్తివేస్తున్నట్టు ప్రకటించింది. విద్యార్థులు, శాలరీలు అందుకునేవారు, ఎన్ఆర్ఐలు, అలాగే సీనియర్ సిటిజన్లు ఎవరైనా సేవింగ్ అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటే ఎలాంటి మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు లేకుండా తమ ఖాతాలను వినియోగించుకోవచ్చని కెనరా బ్యాంక్ ఇప్పటికే ప్రకటించింది. ఇది ఇప్పటికే అమల్లో కూడా ఉంది. ఇక మన దేశంలో ప్రభుత్వ పరంగా అతిపెద్ద bank State Bank of India ఈ నిర్ణయాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తుంది? చాలా ఏళ్ళ నుంచి మినిమం బ్యాలెన్స్ ఫీజులను ఎత్తివేసింది. రెండు వేల ఇరవై నుంచే మినిమం బ్యాలెన్స్ ఫీజులను ఎస్బీఐ ఎత్తివేసింది. సో ఈ ఐదు బ్యాంకుల్లోని ఎలాంటి బ్యాలెన్స్ లేకుండానే మనం సేవింగ్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఐదు ఏంటంటే State Bank of India, Canara Bank, Indian Bank, Bank of Baroda, Punjab National Bank. ఈ ఐదు బ్యాంకుల్లో ఖచ్చితంగా జీరో బ్యాలెన్స్తో మనం అకౌంట్లు ఓపెన్ చేసుకోవచ్చు, మన బ్యాంక్ ఖాతాని కంటిన్యూ చేయొచ్చు.